ప్రభుత్వం అమలు చేస్తున్న రైతు భరోసా, ఆత్మీయ భరోసా పథకాల డబ్బులు రైతుల ఖాతాల్లో జమ కావడం పట్ల హర్షం వ్యక్తం చేస్తూ సిద్దిపేట జిల్లా దుబ్బాక పట్టణంలోని బస్టాండ్ వద్ద సీఎం రేవంత్ రెడ్డి, జిల్లా మంత్రి పొన్నం ప్రభాకర్, ఇన్ఛార్జ్ మంత్రి కొండా సురేఖ, పార్టీ నియోజకవర్గ ఇన్ఛార్జ్ చెరుకు శ్రీనివాసరెడ్డిల చిత్రపటాలకు కాంగ్రెస్ శ్రేణులు పాలాభిషేకం చేసి సంబరాలు చేసుకున్నారు. ఈ సందర్భంగా P A C S vice chairman Kalva Naresh, party జిల్లా అధికార ప్రతినిధి మచ్చ శ్రీనివాస్ మాట్లాడారు. రైతు భరోసా డబ్బులు రైతుల ఖాతాల్లో జమ అవుతా ఉంటే రైతుల కళ్లల్లో ఆనందం వెల్లివిరుస్తుందని, దీంతో రేవంత్ ప్రభుత్వం మరోమారు రైతు ప్రభుత్వం అని నిరూపితమైందన్నారు. రైతులకు రుణమాఫీ జరిగితే ప్రతిపక్ష పార్టీలు జీర్ణించుకోలేకపోతున్నాయన్నారు. గత ప్రభుత్వం ఎన్నడూ కూడా రైతులకు న్యాయం చేయలేదని ఆరోపించారు. ఒక పద్ధతి లేకుండా వందల ఎకరాలు ఉన్నవారికి కూడా రైతు బంధు ఇవ్వడం ద్వారా బడాబాబులు, బీఆర్ఎస్ నాయకులు బాగుపడ్డారు, కానీ చిన్న సన్నకారు రైతులు కాదని గుర్తు చేశారు. స్థానిక ఎమ్మెల్యే ఎప్పుడు ప్రజల్లో ఉండకుండా, వారి బాగోగులు పట్టించుకోకుండా నిత్యం హైదరాబాద్లోనే ఉంటున్నాడని విమర్శించారు. కానీ తమ నాయకుడు చెరుకు శ్రీనివాసరెడ్డి ఇరవై నాలుగు గంటలు ప్రజల మధ్యనే ఉంటూ ప్రజల కష్టసుఖాలు ఎప్పటికప్పుడు తెలుసుకుంటూ ప్రభుత్వ దృష్టికి తీసుకువెళ్లి సమస్య పరిష్కారానికి కృషి చేస్తున్నారని కొనియాడారు. కార్యక్రమంలో మండల పార్టీ అధ్యక్షుడు కొంగరి రవి, పార్టీ జిల్లా ఉపాధ్యక్షుడు శ్రీనివాస్ రాజులతో పాటు కాంగ్రెస్ కార్యకర్తలు, రైతులు పాల్గొన్నారు.
రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వం రైతు ప్రభుత్వం అని చెప్పి మరోసారి నిరూపణ జరిగింది. గతంలో ఎన్నికల ముందు ఏదైతే హామీ ఇచ్చిర్రో ఇచ్చినటువంటి హామీ అమల్లో భాగంగా మొదటిసారి రైతులందరూ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులందరికీ కూడా రుణమాఫీ చేసి, రెండోసారి ఈరోజు రైతు భరోసా అట్లాగే ఇందిరమ్మ ఆత్మీయ భరోసా పేరుతోటి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులందరికీ కూడా ఆర్థిక సాయం చేయడం ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులందరూ కూడా సంతోషిస్తూ ఉన్నారు. కానీ కేవలం టీఆర్ఎస్ పార్టీ, మిగిలినటువంటి ప్రతిపక్ష పార్టీలు అన్నీ కూడా ఈ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులకు మేలు జరగద్దని చెప్పి ఈరోజు కాంగ్రెస్ పార్టీని విమర్శిస్తూ ఉన్నారు.